తెలంగాణలో పునర్ ఆరంభ విమోచన ఉద్యమాన్ని ప్రారంభించాల్సిన అవసరం ఉందని మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు అన్నారు. B.J.P పోరాటంతో మూడేళ్లుగా కేంద్రం అధికారికంగా తెలంగాణలో విమోచన దినోత్సవాన్ని నిర్వహిస్తుందని తెలిపారు. నాంపల్లిలోని B.J.P కార్యాలయంలో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుతో కలిసి భాస్కర్ యోగి రచించిన సెప్టెంబర్ పదిహేడున ముమ్మాటికి విమోచనే అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్లు విమోచన పదం రాకుండా సమైక్యత పేరుతో నిర్వహిస్తున్నారని దుయ్యబట్టారు. సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరపాలని సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
సెవెంటీన్ సెప్టెంబర్ అనేది కేవలం ఒక జెండా వందనం చేసి మిలిటరీ పరేడ్ చేసి సెల్యూట్ తీసుకోవడం కాదు. అది సెల్యూట్ అందరూ రోజు తీస్తూనే ఉంటారు, పదహారు పండు పోతూ ఉండే వాడు సెల్యూట్ కొడుతూనే ఉంటారు. ఈ యొక్క స్ఫూర్తిని తీసుకొని మనం ఈ స్ఫూర్తి రాజకీయం కానీ, సాంస్కృతిక పరంగా కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, భౌగోళికంగా కానివ్వండి, భౌగోళికంగా కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ సెవెంటీన్ సెప్టెంబర్ విమోచనతో ముడిపడి ఉంటాయి. కాబట్టి దీనికి సంబంధించిన ప్రణాళిక ఉద్యమాన్ని మీరందరికీ ఇచ్చి దీన్ని ఇప్పటి నుంచి అంటే పునరారంభం అనమాట. మన బడ్జెట్లో చెప్పుకుంటాం, మీ కౌన్సిల్లో కానీ మా అసెంబ్లీలో కానీ అప్పుడు బడ్జెట్ పెడతారు, జీరో బడ్జెట్ అని పెడతారు, మీ అందరికీ తెలుసు విలేకరులకు. అంటే పునరారంభ విత్త విధానం అని పెడతాం. ఇప్పుడు మీరు జీరో బేస్డ్ మళ్ళీ ఉద్యమాన్ని ప్రారంభం చేయాల్సిన అవసరం ఉన్నది.